పహల్గాంలో పర్యాటకులపై ఉగ్ర దాడికి భారత్ ప్రతీకారం తీర్చుకుంది. పాకిస్తాన్ భూభాగంలోని ఉగ్ర స్థావరాలపై అర్ధరాత్రి మెరుపు దాడులు జరిపింది. దీంతో దాయాది దేశం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. Operation Sindoor పేరుతో జరిపిన ఈ దాడుల్లో పాక్లోని తొమ్మిది కీలక ఉగ్ర స్థావరాలను భారత సైన్యం లక్ష్యంగా చేసుకుంది. అంతర్జాతీయ సరిహద్దుకు వంద కిలోమీటర్ల లోపు ఉన్న క్యాంపులను టార్గెట్ చేసింది. పాకిస్తాన్లోని నాలుగు, పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఐదు స్థావరాలను భారత బలగాలు ధ్వంసం చేశాయి. ఇందులో జైషే మహమ్మద్కు చెందిన నాలుగు క్యాంపులుంటే లష్కరే తోయిబాకు చెందిన నాలుగు స్థావరాలు ఉన్నాయి. రెండు హిజ్బుల్ ముజాహిద్దీన్ డేరాలు ఉన్నాయి. బహవల్పూర్లోని మర్కజ్ సుబాన్ ఇది సరిహద్దుకు వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. జైషే మహమ్మద్కు చెందిన ప్రధాన కార్యాలయంగా చెబుతూ ఉంటారు. ఇక రెండోది మురిద్కేలోని మర్కాజ్ తోయిబా, ఇది సరిహద్దుకు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. లష్కరే క్యాంపు కార్యాలయం ఇది. ఇక్కడే twenty six by eleven Mumbai దాడులకు పాల్పడ్డ ఉగ్రవాదులు తలదాచుకున్నారని సమాచారం. ఇక మూడోది సియాల్కోట్లోని మెహ్మూనా జోయా, ఇది అంతర్జాతీయ సరిహద్దుకు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. హిజ్బుల్ ముజాహిదీన్ శిబిరం ఇది. దీనికి చుట్టూ నివాస భవనాలు ఉన్నాయి. నాలుగోది కోట్లీలోని మర్కాజ్ అబ్బాస్ ఉగ్రస్థావరం. నియంత్రణ రేఖకు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ క్యాంప్ ఉంది. ఇరవై ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడున పూంచ్లో జరిగిన దాడులకు, జూన్ ఇరవై నాలుగున బస్సులో ప్రయాణిస్తున్న అమాయక యాత్రికులపై దాడికి ఇక్కడి ఉగ్రవాదులే కారణమని తెలుస్తోంది. ఇక ఐదో స్థావరం కోట్లీలోని మస్కర్ రహీల్ షహీద్. పీఓకేలో హిజ్బుల్ ముజాహిదీన్కి చెందిన స్థావరం ఇది. కొండల ప్రాంతంలో ఉండే ఈ క్యాంపులో నాలుగు గదులు, బరాక్కులు ఉన్నాయి. వీటిలో పెద్ద ఎత్తున ఆయుధాలు, మందుగుండు సామాగ్రి ఉన్నట్టు సమాచారం. ఇక ఆరోది ముజఫరాబాద్లోని షవాయ్ నల్లా. పాక్ ఆక్రమిత కశ్మీర్లోని తంగ్ధర్ సెక్టార్లో సరిహద్దుకు ముప్పై కిలోమీటర్ల పరిధిలో ఈ క్యాంప్ ఉంది. ఈ ముఠాకు కీలకమైన క్యాంప్ ఇది. ఇక్కడే లష్కరే కేడర్ నియామకాలు, శిక్షణ వంటివి చేపడుతున్నారు. రెండు వేల నుంచి ఇక్కడ కార్యకలాపాలు సాగిస్తున్నారు. ఏడోది బర్నాలాలోని మర్కాజ్ అహ్లే హదీత్ ఉగ్రస్థావరం. ఇది లష్కరే తోయిబా ఉగ్ర క్యాంప్. పూంచ్, రాజౌరి, రియాసీ సెక్టార్లోకి లష్కరే ఉగ్రవాదులు ఆయుధాలను పంపించేందుకు దీన్ని వినియోగిస్తున్నట్టు సమాచారం. ఇక ఎనిమిదోది ముజఫరాబాద్లోని సైద్నా బిలాల్ ఉగ్రస్థావరం. పీఓకేలోని జైషే ప్రధాన కేంద్రాల్లో ఇది కూడా ఒకటి. ముజఫరాబాద్ రెడ్ ఫోర్ట్కు ఎదురుగా ఉంటుంది. జమ్మూ కాశ్మీర్లోకి ఉగ్రవాదులను తరలించేందుకు వీలుగా దీన్ని రవాణా క్యాంపుగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఎప్పుడూ యాభై నుంచి వంద మంది ఉగ్రవాదులు ఉంటారని సమాచారం. ఇక తొమ్మిదోది తెహ్రా కలాన్లోని సర్జల్ జైషే మహమ్మద్ ఉగ్ర స్థావరం ఇది. దీన్ని కూడా జమ్మూ కాశ్మీర్లోకి ఉగ్రవాదులను పంపించేందుకు ఉపయోగిస్తున్నారు.
పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదులు జరిపిన పాశవిక దాడికి భారత్ గట్టిగా ప్రతీకారం తీర్చుకుంది. పాకిస్తాన్ భూభాగంలోని తొమ్మిది ఉగ్ర స్థావరాలపై మెరుపు దాడులకు పాల్పడింది. Operation Sindoor విజయవంతమైనట్టు భారత సైన్యం అధికారికంగా ప్రకటించింది. ఈ దాడులకు బెంబేలెత్తిపోయిన పాక్ వెంటనే సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ ప్రచారం మొదలుపెట్టింది. దీన్ని భారత్ ఫ్యాక్ట్ చెక్తో తిప్పికొట్టింది. Operation Sindoor తర్వాత భారత సైన్యానికి చెందిన రెండు స్థావరాలను ధ్వంసం చేశామని పాక్ ఆర్మీ చెప్పినట్టుగా అక్కడి సోషల్ మీడియాలో తెగ ప్రచారం అవుతోంది. దీంతో భారత ప్రభుత్వం అప్రమత్తమైంది. ఫ్యాక్ట్ చెక్ చేసి పాక్ నీచ బుద్ధిని బయటపెట్టింది. పాక్ సైన్యం సోషల్ మీడియాలో చేస్తున్న ప్రచారమంతా నకిలీదే. ఆ వీడియోలన్నీ పాతవి, భారత్కు చెందినవి కూడా కాదు. పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తుంఖ్వాలో రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఘర్షణలకు సంబంధించిన వీడియోను, ఐర్లాండ్లో జరిగిన మరో దాడులకు సంబంధించిన దృశ్యాలను వారు షేర్ చేస్తున్నారు. ఇలాంటి అవాస్తవ ప్రచారంపై అప్రమత్తంగా ఉండాలని కేంద్రం భారత పౌరులకు సూచించింది.